నేను చెప్పనా, ఒక సినిమాకి రిలీజ్ వీక్ లాంటిది ఒకటి కావాలి. ఆ తర్వాత సినిమా వచ్చే ముందు మనం తీసుకొచ్చే ఒక హైప్ అంటే ఫాల్స్ వర్డ్ కాదు అది. సినిమాలో ఏముందో ఈ సినిమాని తప్పనిసరిగా మనం చూడాలి అన్న ఉత్సుకత మనం తీసుకురాగలిగిన మెటీరియల్ మన దగ్గర ఉండి దాన్ని అలా ప్రమోట్ చేసి ప్రాపర్గా పెట్టాలి ప్రజల ముందు. వాళ్ళకి ఎక్సైట్మెంట్ రావాలి ఈ సినిమా చూడాలని. ప్లస్ అన్నిటికన్నా 75% సినిమా బాగోవాలి. ఆ బాగుంటే ఇవన్నీ కలిపి, ఎందుకంటే ఇవాళ ఓపెనింగ్ 40% ఉంటే ఫస్ట్ షోకి 110% ఉంటుంది. ఏంటి, మౌత్ టాక్ అంత స్పీడ్గా స్ప్రెడ్ అవుద్ది కనుక సినిమా బాగోవాలి. బాగున్న సినిమా మన దగ్గర ఉంది. ఫిబ్రవరి 7వ తారీఖున వేస్తే అది 14th of Feb importance మీకు తెలుసు కదా, అక్కడికి పీక్లో ఉంటుంది, అక్కడ వేద్దామని అన్నాను. అది.